ప్రభు నామమునకు స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుడు నియమించిన పాప పరిహారార్థ బలిని గూర్చి, ఆ బలి వెనుక దేవుని ఉద్దేశం గూర్చి మనం తెలుసుకోబోతున్నాం. గమనించండి ప్రియులారా, ఆది మానవుడు జరిగించిన అతిక్రమం బట్టి సర్వ మానవాళి పాపమునకు లోనై పాప భారముతో జీవిస్తూ ఉన్నారు. ఇట్టి విధంగా పాపము చేత బంధింపబడిన మానవుడు దేవుని సన్నిధికి, దేవుని సహవాసమునకు దూరమై జీవించుట దేవునికి ఇష్టము లేక అతనిని చేర్చుకున్నట్లుగా తన పాపము పరిహరించుకున్నటకు మానవునికి అవకాశం ఇచ్చుట బలి యొక్క ఉద్దేశము. పాపము చేసిన ప్రతి వ్యక్తి పాప ప్రాయశ్చిత్తార్థముగా ఒక పశువును గాని, మేకను గాని, గొర్రెను గాని తీసుకుని పోయి బలిపీఠం మీద దానిని వధించాలి. అప్పుడు అతని యొక్క పాపము పరిహరింపబడుతుంది. ఈ పాప పరిహారార్థ బలి గురించిన విషయము లేవీకాండం 1వ అధ్యాయం 1 నుంచి 12, 13 వచనం వరకు చూసినట్లయితే, పాపము చేసిన వ్యక్తి గొర్రెలోనిది కానీ మేకలోనిది కానీ నిర్దోషమైన మగదానిని యాజకుని యొద్దకు తీసుకుని రావాలి. యాజకుడు దానిని బలిపీఠం యొక్క ఎడమ వైపున వధించి ఆ రక్తమును తీసుకొని బలిపీఠం మీద ప్రోక్షించాలి. అప్పుడు పాపము చేసిన ఆ వ్యక్తి యొక్క పాపము పరిహరింపబడుతుంది. ఇది బలి యొక్క క్రమము. బలి పశువు లేకుండా రక్తము చిందించుట జరగదు. రక్తము చిందిస్తే గాని పాప విమోచన లేదు. ఇది జరిగించుటకు బలిపీఠము ప్రధాన యాజకుడు ఉండవలసి ఉంది. ఇది ఇలా ఉండగా పాపము చేయుచున్న వ్యక్తి బలి పశువును తెచ్చుచుండగా ఈ పశువు ఆ వ్యక్తి యొక్క పాప భారమును మోసుకొని బలిపీఠం యొద్దకు వస్తుంది. ఈ విధముగా అతని పాపమును మోసుకుని వచ్చుచున్న ఈ గొర్రె యాజకుని యొద్దకు రాగా యాజకుడు దానిని బలిపీఠం మీద వధించగా ఆ చిందింపబడిన రక్తంలో అతనికి విమోచన కలుగుతుంది. గమనించండి, బలిపీఠమునకు ఎడమ వైపున పశువు వధింపబడాలి. ఆ పశువు చిందించిన రక్తమును తన ఎడమ చేత పట్టుకొని కుడి చేతితో ఆ రక్తమును బలిపీఠం మీద ప్రోక్షించాలి. ఇది బలి యొక్క క్రమము. ప్రతి ఏటా ఇట్టి విధమైన బలి అన్నది ప్రతి వ్యక్తి జరిగించవలసి ఉంది. ఇది ఇలా జరుగుతుండగా దేవుడు ఉద్దేశించిన ప్రకారము పాపము తొలగిపోలేదు గాని పాపము ఇంకనూ విస్తరించడం ప్రారంభించింది. కావున ఇట్టి విధమైన బలియాగము వలన మానవులు పాపం నుంచి విడుదల పొందకపోవుట చూసిన దేవుడు కృపను బట్టి సర్వ మానవాళి పాపము నిమిత్తము ఒకేసారి బలి అర్పించి వారి పాపములను పరిహరించాలి అని ఉద్దేశించిన వాడై తన సొంత కుమారుడైన యేసుక్రీస్తుని లోకమునకు పంపించి ఉన్నాడు. ఈ విధంగా భూలోకమునకు వచ్చిన ఈ యేసుక్రీస్తు సర్వ మానవాళి పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను 1వ అధ్యాయం 29వ వచనంలో చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి యేసుక్రీస్తు సర్వమానవాళి పాపములను పరిహరించుటకు గాను లోకమునకు వచ్చిన గొర్రె పిల్ల. ఈ విధముగా వచ్చిన యేసుక్రీస్తు సర్వమానవాళి పాపముల నిమిత్తము శిలువ యాగమై రక్తమును చిందించి తన ప్రాణమును అర్పించి ఉన్నాడు. గలతీ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో ఇది మనము చూడగలము. సో ఈ విధముగా సర్వ మానవాళి నిమిత్తము శిలువ మీద యాగమైపోగా అతడు చిందించిన రక్తంలో సర్వ మానవాళికి క్షమాపణ అన్నది దొరికినది. అనగా ఇక్కడ నుంచి కృపాయుగం అన్నది ప్రారంభమైనది. కాబట్టి నాటి నుంచి పాపము చేసిన మానవుడు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి తన పాపములను ఒప్పుకొని క్షమాపణ వేడినయెడల అతని పాపములకు క్షమాపణ కలుగుచుంది. అనగా యేసుక్రీస్తు సర్వ మానవాళి పాప క్షమాపణార్థం వధింపబడిన గొర్రెపిల్ల. యేసుక్రీస్తు మరణమొందిన శిలువ బలిపీఠము కాగా శిలువ మీద తన ప్రాణం అర్పించిన యేసుక్రీస్తు తను చిందించిన రక్తమును తానే మోసుకొని సర్వ మానవాళి క్షమాపణ నిమిత్తము పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 11, 12 వచనంలోను, అదే విధంగా 25 నుంచి 28 వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. దీనిని బట్టి క్రీస్తు బలి పశువుగా ఉండి సర్వమానవాళి పాపం నిమిత్తము రక్తము చిందించి తానే స్వయముగా పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి ఆ రక్తమును బలిపీఠంపై ప్రోక్షించినట్లు కనిపిస్తుంది. ఇప్పుడు క్రీస్తు గొల్గొతా కొండపై సిలువ వేయబడ్డాడు. అతనితో కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని, ఇద్దరు దొంగలను సిలువ వేసి ఉన్నారు. ఈ సిలువకు కుడివైపున యెరూషలేము పట్టణం ఉన్నది. దానిలో ఇశ్రాయేలీయులు నివసిస్తున్నారు. ఈ ప్రాంతంలోనే గెత్సెమనే అనే తోట కూడా ఉన్నది. దీనిలో ఒలీవ చెట్లు పెరుగుచున్నవి. అలాగే సిలువకు ఎడమ వైపున గలిలయ ప్రాంతం ఉన్నది. ఇది అన్యజనులు నివసించు ప్రాంతము. ఇక్కడ కూడా ఒలీవ చెట్లు పెరుగుచున్నవి. ఒలీవ చెట్ల గురించి ఆలోచించినట్లయితే దేవుడు జనులను ఒలీవ చెట్లతో పోల్చి ఉన్నాడు. కీర్తన గ్రంథం 128వ అధ్యాయం 3వ వచనం, అలాగే యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 16వ వచనం. ఇదే ఒలీవ చెట్లను సూచిస్తూ పౌలు రోమాపత్రిక 11వ అధ్యాయంలో ఇశ్రాయేలీయులను శ్రేష్టమైన ఒలీవ చెట్లతో పోల్చి అన్యజనులను అడవి ఒలీవ చెట్లతో పోల్చి ఉన్నాడు. ఈ అడవి ఒలీవ చెట్టు యొక్క కొమ్మ శ్రేష్టమైన ఒలీవ చెట్టుకు అంటు కట్టబడి అది ఫలించుచున్నట్లు ఇక్కడ ఇతను చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి కుడివైపున ఉన్న దొంగ ఇశ్రాయేలీయులను సూచించుచుండగా ఎడమవైపున ఉన్న దొంగ అన్య జనాంగమును సూచించుచున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తుకు కుడివైపున ఉన్న దొంగ అతన్ని తృణీకరించగా ఎడమవైపున ఉన్న దొంగ అతన్ని గుర్తించి క్షమాపణ వేడుకొనగా ఇతనికి రక్షణ కలిగినది.
అనగా ఎడమ వైపు నుంచే రక్షణ ప్రారంభమైనది. నిజమునకు రక్షణ అన్నది ప్రాథమికంగా ఇశ్రాయేలీల కొరకు నియమింపబడి ఉన్నది. కానీ వారిలో కొందరి అవిశ్వాసమును బట్టి రక్షణ వారి యొద్ద నుంచి పోయి అన్య జనాంగమునకు ప్రాప్తించినది. ఈ విధంగా రక్షణ అన్య జనాంగములో ప్రారంభమైనది. అయితే ఇశ్రాయేలీలకు రక్షణ కలుగదా అని ఆలోచించినట్లయితే, అన్యజనులైన వారికే రక్షణ అనుగ్రహించగా తన స్వకీయ జనులైన ఇశ్రాయేలీలకు రక్షణ కలగకపోదు అని వర్ణిస్తూ 25 వచనంలో చెప్పి ఉన్నాడు. అయితే ఇది ఎప్పటి వరకు అంటే అన్యజనుల ప్రవేశము సంపూర్తి అగు వరకు అని 11వ అధ్యాయం 25 వచనంలో చెప్తున్నాడు. అప్పుడు అన్యజనుల ప్రవేశం సంపూర్ణమైన తరువాత ఇశ్రాయేలీలకు కన్నులు తెరవబడి వారు రక్షింపబడతారట. అప్పుడు విమోచకుడు వారి మధ్యకు వచ్చి వారికి విమోచన అనుగ్రహిస్తాడట. అనగా వారిలో భక్తిహీనత తొలగిస్తాడట. అప్పుడు ఇశ్రాయేలీలు కూడా క్రీస్తునందు విశ్వాసముంచి తాము పోగొట్టుకున్న స్థితిని సంపాదించుకొని మరలా క్రీస్తుతో అంటుకట్టబడతారు. ఇది జరిగే విధానం గురించి ఒకసారి మనం ఆలోచించినట్లయితే గమనించండి, బలిపీఠం మీద వధింపబడిన బలి పశువు యొక్క రక్తమును అతడు ఎడమ చేత పట్టుకొని కుడి చేత్తో దానిని ప్రోక్షిస్తున్నాడు. అనగా పాప క్షమాపణ అన్నది ఎడమ చేతి నుంచే ప్రారంభమైనది. లేవీకాండం 14వ అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ యాజకుడు తన ఎడమ చేత అభిషేక తైలమును చేతపట్టి కుడి చేతితో దాన్ని ప్రోక్షించాలి. అనగా ఇక్కడ అభిషేకము అనేది ఎడమ చేతి నుంచి ప్రారంభమైనది. ఇప్పుడు పాప పరిహారార్థ బలిగా అర్పింపబడిన యేసు యొద్దకు వచ్చినట్లయితే యేసు యొక్క ఎడమ వైపు ఉన్న వ్యక్తి నుంచే రక్షణ అన్నది ప్రారంభమైనది. అనగా రక్షణ అన్యజనుల నుంచే ప్రారంభమైనది. ఈ విధంగా ప్రారంభమైన రక్షణను బట్టి వారు ఆత్మాభిషేకం పొంది అభిషేకంతో నింపబడిన వారు. ఇప్పుడు అంత్య దినములలో రక్షణ అన్నది లేక అభిషేకం అన్నది ఈ అన్యజనుల నుంచే వ్యాపించి ఇశ్రాయేలీలకు చేరబోతుంది. అట్లు ఇశ్రాయేలీలు కూడా రక్షింపబడి దేవుని యొక్క అభిషేకము పొందిన తర్వాతనే బలియాగము యొక్క ఉద్దేశము నెరవేరి సంపూర్ణమైన రక్షణ కలుగుతుంది. అప్పుడు జరగబోతుంది ప్రభువు రాకడా. ఆ దినమున సర్వ మానవాళి రక్షింపబడిన వారై దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించుటకు మార్గం ఏర్పడుతుంది. అప్పుడు రక్షింపబడిన ఇశ్రాయేలీలను అన్యజనులను దేవుడు ఐక్యపరిచి తన యొద్దకు చేర్చుకోబోతున్నాడు. ఇట్టి విధంగా తన యొద్దకు చేర్చుకుంటకు గానే యేసుక్రీస్తు లోకమునకు వచ్చి బలియాగమైపోయాడు. ఆ బలియాగం యొక్క ఫలితమే ఈరోజు నీవు నేను అనుభవిస్తున్న ఈ రక్షణ. కావున దేవుడు అనుగ్రహించిన ఈ రక్షణను అంతం వరకు కాపాడుకొని దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆ రాజ్యంలో ప్రవేశించి యుగయుగములు దేవునితో సంతోషించినట్లు దేవుడు కృపచూపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు నీ వాక్యములో నుంచి పాప పరిహారార్థ బలిగా బలి అయి సర్వ మానవుల పాపములను తొలగించి నిత్య జీవములకు వారసులుగా చేసినందుకు వందనములు. నీవిచ్చిన రక్షణ భాగ్యమును నేను మేము అంతవరకు కాపాడుకొని నీతిమంతులుగా రాజ్యంలో ప్రవేశించే పర్యంతరం మీ కాపుదలు దయచేసి మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.